నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ ఒక మంచి ప్రసాదం రెసిపీ తీసుకొచ్చేసానండి. నవరాత్రుల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడు మనం బియ్యంతో పొంగల్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి అలా కాకుండా ఒక మంచి రెసిపీ అనేది తీసుకొచ్చానమాట. డిఫరెంట్ ప్రసాదం అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది, మంచి ఆరోగ్యం కూడా అండి ఈ రెసిపీ అయితే. ఎప్పుడూ ఇలా కాకుండా ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మొక్కజొన్న రవ్వ తీసుకుంటున్నానండి. ఇందుకోసం మనకి షాప్స్లో దొరుకుతుందండి. దీన్ని అయితే మనం శుభ్రం చేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా వండేసుకోవచ్చు అనమాట. అక్కడ మీరు చూస్తున్న గిన్నెను చూసారు, పొంగల్ చేసుకునే దబర. అదైతే ఒక మా అమ్మ చిన్నప్పుడు దాన్ని, మా అమ్మ అసలు పుట్టక ముందనమాట. అది మా అమ్మ వాడింది, ఆ తర్వాత మా అమ్మ వాడింది, ఆ తర్వాత నేను ఇప్పుడు వాడుతున్నాను అనమాట. 60 సంవత్సరాల నాటి చరిత్ర ఉందన్నమాట. అందులోనే మేము పొంగల్ని దేవుడికి పెట్టుకునే ప్రసాదాలు చేస్తూ ఉంటాను. ఇక్కడ పచ్చిశనగపప్పు వచ్చేసి 1/4 కప్ తీసుకున్నాను అనమాట. ఒక అరగంట ముందు నానపెట్టేసుకుని శుభ్రం చేసేసుకున్నాను. ఇక్కడ రెండు కలిపేసుకున్నానండి. మీరైతే ఒక కప్పు కనుక రవ్వ కానీ తీసుకున్నట్టే, మొక్కజొన్న రవ్వ తీసుకున్నట్లయితే కనుక 6 రెట్లు అయితే నీళ్ళైతే పోసుకోవాలండి. 6 నుంచి 7 కప్పుల వరకు పోసుకోవాలన్నమాట. ఇక్కడ స్టవ్ వెలిగించేసుకుని నేను ఉడికించుకుంటున్నానండి. సిమ్ టు మీడియం పెట్టుకున్నాను అనమాట. బాగా ఉడికించుకుంటున్నాను. అక్కడ మీరు చూస్తున్నారు కదా, తాటి బద్ద అంటారనమాట. అది నేను ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను, నెల్లూరు నుంచి తెచ్చుకున్నాను అనమాట నేను అది. ఇలాంటి వాటికి మనం చేసేటప్పుడు ఇది వాడతామన్నమాట. చాలా బాగుంటుంది తాటి బద్ద అనేది కలుపుకోవడానికి. ఇలా ఉడికించుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక పావు లీటర్ వరకు కాచిన పాలేనండి అవి కూడా వేసుకుంటున్నానండి. మీరు క్వాంటిటీ అయితే నీళ్ళు ఇంకొంచెం తగ్గాయి అనుకుంటే కనుక గోరువెచ్చని నీళ్ళు పక్కన కాచి పెట్టుకుని పోసుకోవచ్చు. కానీ నీళ్ళైతే ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే బాగా వేడి చల్లారే కొద్దీ ఈ మొక్కజొన్న రవ్వ అనేది అది బాగా చిక్కబడిపోతుంది అనమాట. ఇక్కడ ఒక కప్పు కానీ తీసుకున్నట్లయితే రవ్వ, మీరు 2 కప్పుల బెల్లం అనేది తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. పచ్చిశనగపప్పుకి అలాగే రవ్వ రెండు తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా బెల్లం అంతా చక్కగా కరిగిపోవాలండి. బాగా కలిపేసుకోవాలి మనము, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మీకు గనక మొక్కజొన్న రవ్వ కానీ దొరకపోతే బియ్యపు రవ్వతో చేసుకోండి. ఇప్పుడు డైరెక్ట్ బియ్యం కాకుండా బియ్యపు రవ్వతో చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఒకవైపు నాకు పొంగల్ అనేది రెడీ అయిపోతూ ఉంటే పక్కన ఇంకా కడాయి పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని దాంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా డ్రై ఫ్రూట్సే వేసి ఏదన్నా చేయాలని ఏం లేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసేయండి. డైరెక్ట్గా పొంగలేవి చేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా మనకి కమ్మగానే ఉంటుంది. ఇక్కడ యాలక్కాయలు ఒక 2 తీసుకున్నానండి నేను. కచ్చాపచ్చగా అలా దంచేసుకుని నేను ఇప్పుడు ఈ పొంగల్లో ఉడికించుకున్నటువంటి మనం పొంగల్లో వేసుకుంటున్నాము. స్టవ్ అనేది నేను సిమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, నేను పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి, చాలా కొంచెమే అనమాట. అందుకే నేను యాలక్కాయలు 2 తీసుకున్నాను. ఆ స్మెల్ అనేది డామినేట్ చేయకుండా నాకు చాలా ఇష్టం పచ్చకర్పూరం అనేది, చాలా బాగుంటుంది. అలా నలిపేశారంటే చేతులతో పొడి పొడిగా అయిపోతుంది అనమాట.
చూసారా, మనం ఇక్కడ నెయ్యిలో ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు అన్నీ వేసేసుకోవచ్చు. నెయ్యి కూడా మీరు ఎంతైనా వేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. అంతే ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఒక 10 నిమిషాలు అయిపోతుంది అనమాట. ఈ మొక్కజొన్న రవ్వతో పొంగల్ అనేది సూపర్ అంటే సూపర్ టేస్టీ అండి. మొక్కజొన్నతో చేసే పదార్థాలు ఏదైనా కూడా చాలా అంటే చాలా హెల్దీ అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా బియ్యంతో ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇక మనం నైవేద్యం పెట్టేసుకోవడమేనండి. వేడి కాస్తంత తగ్గిన తర్వాత మనం నైవేద్యం పెట్టుకుందాం అనమాట. మరి అంత వేడిగా అమ్మవారు కూడా తెలియరు కదా. మీ అందరికీ ఎలా అనిపించిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.